Sarvagna school, fifth class, Khammam.
ఈరోజు
కే రిషి, గగన్.
ఖమ్మంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో
జనార్దన్ గారు వచ్చుంటే వారు ప్రిన్సిపల్ గారు వేదిక మీద రావాలి.
పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ కూడా రండి.
జనహిత రామాయణం పరీక్షలు
పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ కూడా రండి.
రిషి వాళ్ళ పేరెంట్స్, గగన్ వాళ్ళ parents.
బాలబాలికలతో నిర్వహించడం జరిగింది.
సెకండ్ ప్రైజ్ రెండు ప్లేసుల్లో వచ్చిందండి.
సంస్కారం, శిక్షణ, దేశభక్తి, బాలబాలికలతో ఉత్తమ సంస్కారాలు, నైతిక విలువలు పెంపొందించడానికి ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఖమ్మంలో నిర్వహించడం జరిగింది.
ఇద్దరు ప్రిన్సిపల్ గారు. Please come on parents, with parents. Sarvagna school Janardhan గారు మొదటి నుండి మాకు చాలా సహకరిస్తూ ఉన్నారు ఈ విషయంలో. నాకైతే నాలుగైదు సార్లు ఫోన్ చేసి, సార్ మీరు ఆపొద్దు, మీరు గ్రాంట్ పెట్టాల్సిందే అన్నారు.
మంచి మార్కులు సాధించిన బాలబాలికలకు నిర్వాహకులు బహుమతులు అందజేయడం జరిగింది.
మా పిల్లలు తయారు చేస్తారన్నారు, బహుమతి వస్తుందన్నారు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డెఫినెట్గా ఏదో ఒక స్థానాన్ని వస్తాం సార్ అన్నారు.
Thank you.
నిలబెట్టుకున్నారు జనార్దన్ గారు, నిలబెట్టుకున్నారు.
జై భారత్.
ఏది ఎక్కడ second prize winner?
K Rishi, Success School.
Surya Success School.
Gagan, Sarvagna School.
Gagan Sarvagna school. ఇద్దరు రావాలి వేదిక మీదకి. దాడుమూడి చెప్పండి, దాడుమూడి చెప్పండి.
ఇద్దరు రండి. థర్డ్ ప్రైజ్ గౌరీ శంకర్ రెడ్డి, 52 మార్కులతో new vision, fifth class.
New Vision, New Vision, very good. Gauri Shankar Reddy, big clap. 1 2.
Gauri Shankar Reddy, New Vision School, fifth class, Khammam.
Gagan, Gagan.
Gagan వచ్చాడా?
ఆ గగన్ వచ్చాడు.
రిషి వచ్చాడా?
ఋషి, ఋషి కూడా ఇవ్వండి.
రిషి, రిషి కూడా. మరొకసారి చెప్పండి, జై శ్రీరామ్. గట్టిగా. టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా పిల్లలతో పాటు పైకి రండి. Gauri Shankar Reddy, Gauri Shankar Reddy teacher or parent ఎవరైనా ఒకరు పైకి రండి. పేరెంట్స్ వస్తున్నారంట.
పేరెంట్స్ వస్తున్నాడు, ఒక నిమిషం.
పేరెంట్స్ వస్తున్నారు, పేరెంట్స్ వస్తున్నారు.
పేరెంట్స్ వస్తున్నారు, తర్వాత అనౌన్స్ చేయండి, తర్వాత అనౌన్స్ చేయండి.
రెండవ విభాగం 6, 7, 8 తరగతులకు సంబంధించి first prize V Asritha, Arunodaya Merit School, seventh class, Penuballi Vijayamandira.
ఓ గోదా శ్రీనివాసరావు గారికి, ఆ పెద్దవారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
వాళ్ళు బస్ చేసుకుని మరీ వచ్చారు.
జై శ్రీరామ్.
ఉదయం 6 గంటలకు బయలుదేరి వచ్చారు బస్ చేసుకొని.
G Asritha, Arunodaya Merit School, Penuballi Vijayamandira. మీతో పాటు ఎవరు వచ్చారు? Parents or teachers? Okay. Second prize B Chinmayi, New Vision School, eighth class, Khammam. B Chinmayi, New Vision School, eighth class, Khammam. అట్లాగే సెకండ్ ప్రైజ్ ఇంకొకరు కూడా ఉన్నారు, K Vedasri, Sri Vidyanikethan, seventh class, Khammam.
Oh, it's a wonderful, wonderful. ఇప్పుడే మనం క్రిస్మస్ సన్మానం చేశాం.
Chinmayi and Vedasri ఎలా with your teachers and
Shri Chinmay, Chinmay, very good.
ఏంటి మీరు Silent అయినారు?
Memento, memento.
పిల్లలందరూ సైలెంట్ అయినారు. క్లాస్ గట్టిగా చప్పట్లు కొట్టండి. జై శ్రీరామ్ అనండి గట్టిగా ఒకసారి. ఇంకా సరిపోలే.
ఇది సెకండ్ ప్రైజ్.
ఇంకా మనం జై శ్రీరామ్ అంటే ఈ కప్పు ఊడిపోవాలి, వాడు మళ్ళీ చేయించుకోవాలి. అంత గట్టిగా అనండి. జై శ్రీరామ్.
Next.
Right, next third prize S Chaitanya Sai, Telangana Narayana school, Khammam, 8th class.
Oh, it's wonderful. Nagapavan గారు కూడా ఉంటే రావాలండి.
S Chaitanya Sai, Telangana Narayana school, 8th class, Khammam.
Nagapavan గారు, Telangana Narayana school. ఏ ఏరియా సార్ తెలంగాణ స్కూల్?
అలాగే ఇంకొకరు కూడా ఉన్నారు. Third prize G Gautam Krishna Reddy, Ignite school, 8th class, Khammam.
Okay, ఇద్దరు రండి ఒకేసారి వేదిక మీదకి.
ఇద్దరు రండి, ఎలా పేరెంట్స్ అండ్ టీచర్స్.
ఇద్దరు
చైతన్య సాయి, గౌతమ్ కృష్ణారెడ్డి ఇద్దరు రావాలి పైకి.
Okay, very good, very good. Come come come, ఇచ్చేయండి. రండి కృష్ణ గారు, మీరు కూడా ఇవ్వండి, రండి. మొదట్లో అయితే లోపల రానియడానికి ఇష్టపడలేదు, కానీ ఈరోజు ఇంత ఇష్టపడి పిల్లలు తయారు చేసి బహుమతులు వచ్చేలా చేశారు.
చైతన్య సాయి రాలే.
చాలా సంతోషం అండి.
Chaitanya Sai, Telangana Narayana school, 8th class, Khammam.
ఎక్కడండి తెలంగాణ నారాయణ? నాలుగు ఎక్కడ నారాయణ మీరు చెప్పేది?
వాళ్ళ
ఎక్కడ మీరు చెప్పాలండి. తెలంగాణ నారాయణ మూడు నాలుగు ఉన్నాయి ఖమ్మంలో, ఎక్కడ లేదు?
ఎస్ చైతన్య సాయి.
ఒకటేనా? ఏది మన వైఆర్ రోడ్ నాగపవన్ గారేగా?
Okay okay, Chaitanya Sai వస్తే వాళ్ళకి వస్తారు, వస్తే సార్ కలవండి.
Yes, okay, right. Okay, next.
Okay, third category మూడో విభాగం 9, 10 తరగతులకు సంబంధించి.
రండి రండి.
ఓకే రండి. చైతన్య సాయి కూడా టీచర్స్ వచ్చారు.
చైతన్య సార్ అమ్మా, మీరు స్కూల్లో చేసిన సర్టిఫికేట్ మొత్తం ఇచ్చి పంపిస్తాను, దయచేసి మాకండి. టీచర్స్ కూడా రండి అమ్మా.
రండి, చైతన్య సాయి,
జస్ట్ 5 మినిట్స్ మొత్తం అయిపోద్ది. అందరికీ సర్టిఫికేట్స్ ఉన్నాయి. జనహిత అని చెప్పేసి విశ్వ సర్టిఫికేట్ సపరేట్ ఉంటుంది.
చైతన్య సాయి, చైతన్య సాయి,
చైతన్య సాయి బయటికి వెళ్ళారు, వాళ్ళ మదర్ వచ్చారు. టీచర్ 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 చైతన్య Sai పంపిస్తున్నారు.
Chaitanya Sai. Okay, third category B Sai Buddha Kaushik, Resonance Info School, 10th class, Khammam.
ఓ Resonance, ఎక్కడ resonance sir? Info, resonance info, అదే resonance info,
B Sai Buddha Kaushik, Resonance Info, 10th class.
Resonance info videos colony, videos colony Mamata road.
Parents of teachers.
Right right. ఎందుకంటే రెజొనెన్స్ మూడు ఉన్నాయండి, అందుకని అడిగా.
Second prize ఇద్దరు ఉన్నారు.
okay,
CH Tapasvi, Lakshya talent school, Penuballi, Viyamandira.
ఓ పెనుబల్లి విక్టర్స్.
CH Tapasvi,
ఏమండి, పెట్టింది మొత్తం టీచర్స్ అని మేము ముట్టుకోలేదు.
CH
మొత్తం టీచర్స్ విద్యాలయ పేపర్.
సెకండ్ ప్రైజ్ ఇంకొకరు ఉన్నారు, B Ketana, New Vision School, 10th class, Khammam.
B Chetana sir.
K Ketana.
Ketana, Ketana, New Vision School. Ketana వచ్చారా? కేతన.
లక్ష్య స్కూల్ వాళ్ళు వచ్చారు. న్యూ విజన్ వాళ్ళు రావాలి.
వీళ్ళు లేట్గా వచ్చి లేటెస్ట్గా బహుమతులు కొనుక్కోబోతున్నారు.
థర్డ్ ప్రైజ్ కొంత ఎక్కువ ఉన్నారు.
చాలా సంతోషం.
థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేస్తాము, అందరూ రెడీగా ఉండండి. B Sai Bindu Pranavi, VIT school, 9th class, Khammam.
VIT government school, Alkapur centre.
Sai Sai Bindu Pranavi, Akshay Nanda, Abhinav school, Khammam.
రెండు
T Priya Kritika, Lakshya talent school, Peddapalli Vidyamandir. Venkata Sai Tarun Aditya, Vivekananda Vidyaniketan, Khammam. Bhavya Mahalakshmi, Lakshya talent school, Peddapalli. వీళ్ళందరూ థర్డ్ ప్రైజ్ పొందారు. అందరూ రావాలి వరుసగా.
ఈక్వల్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి నేను స్పష్టంగా చెప్పాను, ఎంతమందికి వస్తుంది బహుమతులు చెప్పాము. కాబట్టి ఈ మూడో బహుమతి అంతమందికి వచ్చిన వాళ్ళందరూ వేదికకి రావాలి. థర్డ్ ప్లేస్లో చాలా మంది వచ్చారు. అంటే ఈ లెక్క ప్రకారం అందరూ 50 ప్రశ్నలకు బాగానే ఆన్సర్ చేశారని అర్థం.
సాయి బిందు ప్రణవి, అక్షయ్ నంద, ప్రియా కృతిక, వెంకట సాయి తరుణాదిత్య, భవ్య మహాలక్ష్మి.
ఇంకో మెమెంటో పోతాయి, ఇంకో మెమెంటో.
మళ్ళీ చెప్పరా? Sai Bindu Pranavi, KT high school, Akshay Nanda, Abhinav high school, Priya Kritika, Lakshya talent school, Peddapalli Vidyamandir. Venkata Sai Tarunaditya, Vivekananda Vidyaniketan, Khammam, 9th class. Bhavya Mahalakshmi, Lakshya talent school, Peddapalli Vidyamandir.
బిఏ వాళ్ళు మా సామాన్యులు కాదు. ఇప్పటికి నాకు తెలిసి మూడు దాకా ఉన్నారు.
రావాలి, అందరూ రావాలి.
లక్ష్య టాలెంట్ స్కూల్ మామూలు విషయం కాదు. వాళ్ళు ఒక మోటివ్ సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్, నెక్స్ట్, ఇంకా మూడే, ఇంకా మూడే. అక్షయ్కి, అక్షయ్కి.
అక్షయ్ నందకి సాయి బిందు ప్రణవి రాలే.
ముందు రామా, చేయబడతాను. ఇంకొకరు కూడా వచ్చాడు, ఇంకొకరు కూడా వచ్చాడు.
వెంకట సాయి తరుణాదిత్య.
వెంకట సాయి ఆదిత్య, వివేకానంద, వివేకానంద మావాడు కూడా, వివేకానంద మావాడు కూడా. రామకృష్ణ గారు ముందు రండి, ముందు రండి.
ఇంకా ఇంకా రావాలండి. సాయి బిందు ప్రణవి, ప్రియ కృతిక, భవ్య మహాలక్ష్మి.
వాళ్ళు వస్తారు. నెక్స్ట్.
వాళ్ళు వస్తే తీసుకుంటారు. నాలుగో విభాగం ఇంటర్ మరియు డిగ్రీ విభాగం. ఇంటర్ అండ్ డిగ్రీ వీళ్ళకి ఈ గెలిచినటువంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మనం కంగ్రాట్స్ చేయాలి. యూత్ అంతా సెల్ ఫోన్లో పడి కొట్టుకుంటుంటే వీళ్ళు మాత్రం రామాయణాన్ని కాస్త గట్టిగా చదివినట్టున్నారు. మంచి మార్కులు వచ్చినాయి. Very good all of you. First prize P Mohit Krishna, inter first year, Harvest Junior College Khammam.
P Mohit Krishna వేదిక మీదకి రావాలి. విత్ ఆ మొబైల్ ఇక్కడ వచ్చిన కామేశ్వర్ మొబైల్ ఇక్కడ వచ్చింది, నువ్వు వేదిక
Mohit Krishna, inter first year, Adarsh junior college Khammam.
మీరు తీసుకోండి, మొబైల్ తీసుకోండి. వాళ్ళ మదర్ వచ్చింది.
Second third. S Valli Vagdevi, second prize, second inter, Sri Chaitanya junior college Khammam.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Valli Vagdevi, Sri Chaitanya junior college Khammam.
Valli Vagdevi, Sri Chaitanya.
Valli Vagdevi, Valli Vagdevi.
Photo తీసుకోండి శ్రీనివాస్ గారు.
ఎవరు? మోహిత్ కృష్ణ.
Mohit Krishna first prize winner, inter second division, Mohit Krishna from Harvest Junior College.
మళ్ళీ Next V Srishanti. Next V Srishanti.
Valli Vagdevi, Valli Vagdevi, Savitri గారు, వాళ్ళ నాన్నగారు.
Next V Srishanti, degree second year, TGSWRS Khammam.
Srishanti, Srishanti,
V Srishanti వచ్చినా? Right. These are the winners. అందరికీ కంగ్రాట్స్. ఇంకా మహాభారతము, భగవద్గీత మొదలైనటువంటి అంశాలు కూడా ఇలాంటి పోటీలు విహెచ్పి ద్వారా కండక్ట్ చేసి, ఓకే, పిల్లలందరికీ వాటి మీద అవగాహన కల్పించేలాగా చేయాలని కోరుతూ, ఎవరైతే ఈ రిజల్ట్ అనౌన్స్ చేయడానికి ఇంత తొందరలో ఈ రిజల్ట్ అనౌన్స్మెంట్ కోసం ప్రయత్నం చేసినటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చాలా ఫాస్ట్గా పేపర్ కరెక్షన్ చేశారు, పర్ఫెక్ట్గా చేశారు. వాళ్ళందరికీ కూడా thank you, thank you very much.
36 మంది టీచర్లు కూడా వివిధ పాఠశాలకు సంబంధించిన టీచర్స్.